నమస్కారం. నా పేరు విజేత వెంకటరెడ్డి, correspondent of Vagdevi Junior College and I I T నీట్ అకాడమీ, Mahabub Nagar. N T A వారు విడుదల చేసిన ఈరోజు జేఈ మెయిన్స్ ఫలితాలలో విజయ దుందుభి మోగించిన విద్యా సంస్థ మన వాగ్దేవి అని చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. ఎందుకంటే సాధారణ విద్యార్థులు సైతం ఈరోజు ఆల్ ఇండియాలో ఉత్తమ పర్సంటేజ్ సాధించి మేము సైతం అంటూ ముందుకు వస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. అటువంటి ఘన విజయాన్ని సాధించినందుకు ఆ విద్యార్థులకు, వారి నమ్మకాన్ని, మాపై నమ్మకాన్ని ఉంచి వాళ్ళ చిన్నారులు పంపించిన వారి తల్లిదండ్రులకు ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఇన్నోవేటివ్ సైంటిఫిక్ టీచింగ్ అప్రోచ్తో నాణ్యమైన విద్యను అందించిన మా అధ్యాపక బృందానికి అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంతటి ఘన విజయం సాధించడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు విద్యార్థులందరూ కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ అబోవ్ సాధించారంటే చాలా గర్వంగా ఉంది. అందుకు చాలా విద్యార్థులందరూ కూడా ఈరోజు అడ్వాన్స్ దాదాపుగా పదిహేను మ- పదిహేను నుండి ఇరవై మంది విద్యార్థులు, నా కళాశాలలో దాదాపు నలభై నుండి నలభై ఐదు మంది విద్యార్థులు జేఈ మెయిన్స్ ప్రిపేర్ అయితే, అందులో పద్నాలుగు నుండి పదిహేను నుండి ఇరవై మంది విద్యార్థుల మధ్యన ఈరోజు జేఈ అడ్వాన్స్ కూడా సెలెక్ట్ అవుతుందంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇదే స్ఫూర్తిని ముందు తీసుకొని రాబోయే కాలంలో కూడా అడ్వాన్స్లో కూడా మంచి ప- మంచి ర్యాంక్ సాధించి క్వాలిఫై అయ్యి ఐఐటి కాలేజీలో కానీ ఎన్ఐటీలో కానీ మంచి ర్యాంక్ సాధి కళాశాలలో బీఈ కానీ బీటెక్ సంబంధించిన ఒక ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశం పొందాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. కాబట్టి విద్యార్థులు ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. నేను సైతం ముందుకు వెళ్తా అని చెప్పేసి విద్యార్థుల్లో గట్టి పట్టుదలతో చదివితే ఏదైనా సాధ్యమే. అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసే శక్తి నాకు ఉందని చెప్పేసి విద్యార్థుల్లో గట్టి పట్టుదలను మా అధ్యాపకులందరూ కూడా కలగజేసినందుకు మా అధ్యాపకులందరికీ మరోసారి మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను sir. Thank you, thank you so much sir.